అందరికీ నమస్కారం అండి. నేను రేవతి. కొంతకాలంగా మీ ముందుకు వస్తున్నా. నేను ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. కథ పేరొచ్చి అత్తగారి మనోవాంఛ. కిరణ్ ఆఫీస్ నుంచి ప్రమోషన్ వచ్చిందని ఎంతో సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. ఈ విషయం అమ్మకి భార్యకి చెప్దామని బండి పార్క్ చేసి లోపలికి వెళ్ళగానే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అక్కడ ఏం జరిగిందో అతనికి ఇట్టే తెలిసిపోయింది. ఎందుకంటే అమ్మ కానీ భార్య కానీ రోజు మంచినీళ్లు టీ ఇచ్చేవాళ్ళు. ఇద్దరూ కూడా హాల్లో కనబడలేదు. ఎవరి రూమ్ లో వాళ్ళు ఉన్నారు. కూతురు ఒకతే సోఫాలో కూర్చొని చదువుకుంటుంది. కిరణ్ కళ్ళతోనే ఏమైంది అని అడిగాడు. కూతురు తన రెండు పిడికలను బిగించి ఒకదానితో ఒకటి కలిపి అమ్మకి నానమ్మకి చిన్న ఘర్షణ జరిగింది అని చెప్తుంది. తన సంతోషమంతా ఒక్కసారి ఆవిరైపోయింది. ఇద్దరిలో ఎవరిని అన్నా బాగుండదు. సరే, పరిస్థితిని అర్థం చేసుకుని తనే మంచినీళ్లు తీసుకుని కొంచెం టీ పెట్టుకుని నేను బయటికి వెళ్తున్నాను అని కూతుర్ని తీసుకుని బయటికి వెళ్ళాడు. అత్త కోడలు సమస్యని ఏ విధంగా తీర్చాలో అర్థం కాక సతమతమవుతున్న కిరణ్ కి తెల్లవారుజామున వాళ్ళమ్మ నిద్ర లేచాక, బాబు కిరణ్, నేను మా గుళ్ళో స్నేహితులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇది చాలా రోజుల ముందు అనుకున్నదే, కానీ అప్పుడు రానని చెప్పాను. కానీ ఇప్పుడు ఒక ఆవిడ ఏదో కారణాల వల్ల రాదుట, అందుకని నన్ను రమ్మంటున్నారు. అలాగే నేను వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వేమైనా డబ్బులు సమకూర్చగలవా అని తల్లి అడిగింది. వెంటనే కొడుకు సరే అని ఒప్పుకున్నాడు. ఎందుకంటే అలా కొంత దూరం వారిద్దరికి మధ్య, అంటే అమ్మకి భార్యకి ఇస్తే వాళ్ళిద్దరూ మళ్ళీ మామూలుగా ఉంటారు అన్న ఉద్దేశంతో. తన సమస్యకి పరిష్కారం చూపించిన ఆ భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తల్లితో వెంటనే ఎవరికి ఫోన్ పే చేయాలో కనుక్కొని డబ్బులు ఫోన్ పే ద్వారా పంపించేశాడు. వంటింట్లోకి వెళ్లి భార్యకి చెప్పాడు, అమ్మ తీర్థయాత్రలకు వెళ్లి ఒక వారం రోజుల తర్వాత వస్తారుట అని. భార్య మనసులో చాలా సంతోషపడుతూ, అత్తయ్య గారికి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, చల్లగా ఉంది వాతావరణం అంది. పర్వాలేదు, అమ్మ వెళ్తారట, డబ్బులు కట్టేశాను అన్నాడు. సరే అంది భార్య. అత్తగారు వెళ్లారు. కోడలు సంక్రాంతి ఉంది, ఇల్లు సర్దుకుందాం అనుకుని పనమ్మాయిని రమ్మని పిలిచింది. కిరణ్ భార్య రమణి అన్ని గదులు శుభ్రపరిచాక ఒక్క అత్తగారి గది ఒకటే కొంచెం చిందరవందరగా ఉంది. అసలు ఎప్పుడూ అత్తగారి గదిలోకి వెళ్ ఆమె వెళ్ళలేదు. అసలు ఎప్పుడు కూడా ఆమె అత్తతో ఆప్యాయంగా ఎక్కువగా మాట్లాడుతూ ఉన్న రోజులు లేవు. ఆమె మీద తనకి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకని ఆమె గురించి ఎక్కువగా పట్టించుకోదు. అయితే ఆ పని అమ్మాయికి చెప్పింది ఆ రూమ్ ని శుభ్రం చేయమని.
ఆ అమ్మాయి శుభ్రం చేస్తూ ఉంటే మంచం కింద నుంచి ఒక డైరీ బయటకి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి రమణికి ఒక డైరీ చూపించింది. వెంటనే రమణి ఆ డైరీలో ఏముందో చూసి మొత్తం చదివింది. అది ఎప్పుడో వాళ్ళ అబ్బాయి చిన్నప్పటి నుంచి జరిగిన సంగతులన్నీ కూడా దాంట్లో వివరంగా రాసి ఉన్నాయి. ఆవిడకి ఒక్కడే కొడుకు, భర్త పోయి పదేళ్ల అవుతుంది. వాళ్ళ అబ్బాయి గురించి ఆవిడ అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా నెరవేరాయి. అలాగే కోడలు తనతో ఎలా ఉండాలని కోరుకుందో అవన్నీ ప్రతిరోజు డేట్ సహా ఆవిడ రాసి పెట్టుకుంది. కోడలు ఎంతో ఆప్యాయంగా తనని పలకరించడము, తన బాగోగులు తెలుసుకోవడం, తన అవసరాలు చూసుకోవడం, తనతో ఎక్కువగా సమయం కేటాయించడం అలాంటివి చాలా ఉన్నాయి ఆ పుస్తకంలో. అవన్నీ చదివిన ఆమె, అయ్యో అత్తయ్య గారు నా గురించి ఇంత క్లోజ్ గా ఉండాలని కోరుకున్నారా, నేను అలా లేనే అంటూ బాధపడింది. ఇంతలో ఫోన్ మోగింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. ఫోన్ చేసింది తన ఫ్రెండ్ రోజా. ఏంటి నువ్వు మీ అత్తగారిని సరిగా చూడనని చెప్పావుగా, నన్ను అలాగే చూడమని చెప్పావుగా, నేను మా అత్తగారిని అలాగే చూస్తున్నాను, మరి నువ్వేంటి మీ అత్తగారిని ఎంతో ప్రేమగా అభిమానంగా చూస్తావట, మీ అత్తగారు ఎంతసేపు నీ గురించే చెప్తున్నారట, మా అత్తకి అలాగే ఎంతో మెచ్చుకోలుగా నీ గురించే అందరికీ చెప్తున్నారు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్పి నాకు మా అత్తకి ఉన్న రిలేషన్ ని తుంచడానికి చెప్పిన నీ చెప్పుడు మాటలు విని తద్వారా మా రిలేషన్ తెగిపోయింది అని గట్టిగా కేకలు పెడుతూ అరుస్తోంది. రమణి మైండ్ ఒక్క నిమిషం మొద్దు బారిపోయింది. పాపం మా అత్తగారిని నేను ఎంత బాధ పెట్టాను, ఆవిడని ఏ రోజైనా అభిమానంగా చూశానా, ఆవిడ నా గురించి ఇంత కోరుకున్నారా, ఆవిడ కోరిక నేను ఒక్కటి తీర్చలేదే, అయినా ఆవిడ అందరి ముందు నా గురించి మంచిగా చెప్తుంది, నేను మాత్రం మా అత్తగారిని చెడు ఉద్దేశంతో చూసి చెడుగానే ప్రవర్తి ప్రచారం చేస్తూ వచ్చాను అని చాలా పశ్చాత్తాపపడింది. వారం రోజుల ప్రయాణం తర్వాత అత్తగారు ఊరు నుంచి వచ్చారు. వెంటనే కోడలు ఆవిడ కోసం ఎదురు చూస్తూ ఆవిడ చేతిలో సంచి అందుకుని అత్తయ్య గారి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి టిఫిన్ పెడుతూ ఉంటే వాళ్ళ అమ్మాయి టిఫిన్ పెట్టమని అడిగింది. ఉండమ్మా, నాన్నమ్మ తిన్నాకే మనం తినాలని, ఆవిడ వారం రోజుల నుంచి ఏం తిన్నారో తెలీదు, అదే కాక ఆవిడ ఇంటికి పెద్ద కదా, మన ముగ్గురం ఆవిడకి మర్యాద ఇచ్చి మన అందరితో పాటు నానమ్మని కలుపుకుని ఉంటే చాలా బాగుంటుంది అంటూ ఆవిడ మనసులో ఏ విధంగా కోడల్ని కోరుకున్నారో ఆ విధంగా తన ప్రవర్తనని మార్చుకుంది.
అంతే అత్తగారు అనుకున్నారు, ఆహా కాశీ విశ్వేశ్వరుడు, ఆయన మహత్యం ఎంతగా వైభవంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళాలనుకున్నా కాశీ వెళ్ళలేదు, ఇన్నాళ్ళకి వెళ్ళి అలా వచ్చానో లేదో వెంటనే మా కోడల్లో ఇంత మార్ప. ఎంతకైనా దేవుడు అందరినీ గమనిస్తూ ఉంటాడు, ఆ విశ్వేశ్వరుడు నా మొర ఆలకించాడు అనుకుంది. అత్త కోడలు ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటూ అత్తగారిని సంతోషపెడుతూ ప్రతి విషయం అత్తగారికి చెప్పి ఆవిడ ఒప్పుకున్నాకే తను ఆ పని చేసుకుంటూ ఆవిడ మనసుకు తగ్గట్టుగా కోడలు మారింది. ఇక కిరణ్ ఆనందానికి హద్దులు లేవు. ఇల్లు ఆనందంగా ఉంది. కోడలు అనుకుంది, నయమే అత్తయ్య గారు ఊరు వెళ్లారు, లేకపోతే నేను ఆ గది క్లీన్ చేసేదాన్ని కాదు, ఆ డైరీ నాకు దొరికేది కాదు, ఆవిడ మనసులో కోరిక తెలిసేది కాదు, ఎంతకైనా దేవుడున్నాడు అనుకుంది. కానీ అసలు జరిగింది ఏంటంటే ఆవిడ పెట్టె సర్దుకునే సమయంలో ఆ డైరీ పక్కన పెట్టింది. హడావిడిలో పెట్టె తోసేటప్పటికీ పెట్టెతో సహా ఆ డైరీ లోపలికి వెళ్ళిపోయింది. ఆ విధంగా డైరీ పని మనిషి ద్వారా కోడలికి అందింది. అందుకే ప్రతిదీ దేవుడి లీలా అంటారు. సమయం వచ్చేంత వరకు మనం వేచి ఉంటే ప్రతిదీ మనకి అనుకూలంగా మారుతుంది అన్నది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలి.